ఇల్లు మారాలి బాబు.
ఆ,
కొంచెం మేము ఇల్లు మారాలి, బండి వస్తుందా?
బండా? బండి వస్తాను, నేను వస్తాను మేడం.
అదేలే, మీరు రావాలి, ఎంత ఏంటి అని.
ఎంత?
సామాన్లు పడతాయా చూపిస్తారా ఒకసారి?
బ్రహ్మాండం పడతాయండి బాబు చాలా.
మాకు చాలా ఎక్కువ సామాన్లు ఉన్నాయి, సోఫా సెట్, మంచం చాలా ఎక్కువ ఉన్నాయి, ఫ్రిడ్జ్ ఉంది.
ఆ, అయ్యి బాబోయ్.
ఏంటి అలా ఎక్స్పెక్ట్ చేస్తావు?
అంటే వాటర్ కానీ చల్లగా ఉంటుందని. చూడండి సరే, పడుకోవచ్చు మనిద్దరం.
ఆ, ఆ?
ప్లేస్ అంత ప్లేస్ ఉంది. ఎన్ని సామాన్లు ఉన్నాయి మన దగ్గర?
అదే వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి.
పరుపు ఉందా?
పరుపు ఎందుకు నీకు?
పరుపు ఉందా లేదా? ఏదైనా పగిలి వస్తువులు ఉంటే పరుపు వేసి కడతాం. పరుపు ఉందా?
ఉంది. ఆ,
మంచం నాలుగు కాళ్ళు ఉందా?
మనకి నాలుగు కాళ్ళు ఉంటాయి కదా.
కొంతమందికి ఆరు కాళ్ళు ఉంటాయి, కొంతమంది ఐదు కాళ్ళు ఉంటాయి. ఉందా లేదా?
సరే నాలుగు, ఉంది.
దానికి రెంచ్ ఉందా?
ఆ?
రెంచి.
ఫ్రెండ్స్ నీకెందుకురా?
రెంచి మళ్ళీ మమ్మల్ని ఎక్కమన్నా అనుకో, మేము ఇప్పుతాం. మీ కాడ రెంచి ఉంటే మేము తెస్తాం, అది మీ కాడ రెంచి ఉంటే మేము ఇస్తాం.
లే.
ఉందా?
ఆ, ఆ, ఉంది ఉంది.
ఉందా లేదా? అది ఉందా మెత్తగా?
ఆ?
మెత్తగా ఉందా?
మెత్తదంటే?
పరుపు, ఆ పరుపు అంటే దిండు.
దిండులు ఉంటాయి, పరుపు ఉంటాయి, మంచం ఉంటది. ఎంతకు వస్తావు ఇది చెప్పు.
ఎంతకు వస్తామంటే ఒక 5,000కి వస్తాం.
5,000?
మరి అన్ని సామాన్లు ఉన్నాయి మీ దగ్గర ఇన్ని సామాన్లు ఉంచుకొని, మీ దగ్గర ఇన్ని సామాన్లు ఉంచుకొని మళ్ళీ నన్ను అడుగుతున్నారు మీరు ఎన్ని సామాన్లు చెప్పారు.
ఆ? కాదు, ఏంటి కొంచెం చూసి మాట్లాడొచ్చు కదా.
చూశాను.
హలో, చూసి అంటే నన్ను చూసి మాట్లాడమల్లా.
నిన్ను చూశాను కాదు, నీ వస్తువులు చూశాను, వస్తువులు చూస్తున్నా కాదు.
కొంచెం
చెప్తే దాన్ని బట్టి మాట్లాడదాం. 5,000.
కొంచెం చూసి తగ్గించు, 5,000 అంటే ఎక్కువ. కొంచెం సామాన్లే తగ్గించేస్తాను అన్ని కాదు.
పడుకోవచ్చా?
ఆ?
పరుపు మీద పడుకోవచ్చా కొంచెంసేపు?
నువ్వెందుకు పడుకుంటావు?
అంటే టెస్టింగ్. అబ్బా, నీ వస్తువుని పడుకోనివ్వు, నీ వస్తువుతో మాట్లాడనివ్వు, నీ వస్తువుతో ముట్టుకోనివ్వు, కానీ 5,000కి 3,000 తక్కువ రమ్మంటున్నావా?
అరే నువ్వు ఏంట్రా ఏదో మాట్లాడమంటే పడుకో.
ఎలా వెళ్ళమమ్మా ఊరికా.
ఏ పో నీ సెల్ ఏంద్రా పడుకుంటాను అంటున్నావు, బాగా లేదా వేస్తున్నావా నువ్వు?
ఆ,
ఆ.
అనవసరంగా వచ్చిన దాన్ని బండిలేసి అయిపోద్ది.